రాష్ట్ర చరిత్రలో టిడిపి జనసేన బిజెపి పార్టీలు కలిసి నూట అరవై నాలుగు సీట్లు అఖండ విజయం సాధించడం ఓ రికార్డని టీడీపీ నాయకులు దంపూరి భాస్కర్ యాదవ్, ఊకా విజయ్ కుమార్లు అన్నారు. తిరుపతి నగరంలోని ముప్పై ఒకటవ డివిజన్ బొమ్మగుంట ప్రాంతంలో టీడీపీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో కూటమి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీకి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం,
చంద్రబాబు నాయకత్వం, జై బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, జై బాబు, జై బాబు.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ విజయాన్ని రాష్ట్రమంతటా కూడా ఒక పండుగ వాతావరణంలో వాడవాడలా ఊరూరా రాష్ట్రం మొత్తం కూడా ఇంత ఘనంగా జరుపుకుంటున్నారంటే, ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఒక అవినీతి, అరాచకత్వం, అలాగే ఏదైతే తెలుగుదేశం కేడర్ కావచ్చు వాళ్ళని అణిచి పెట్టి ఎన్నో కేసులు పెట్టి ఎన్నో విధ్వంసాలకు పాల్పడ్డాడు. అలాగే ఒక ఉద్యోగస్తుల్ని కావచ్చు, వ్యాపారస్తుల్ని కావచ్చు, అందరినీ అనేక ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి వారందరూ కూడా ఈ జరిగిన ఎన్నికల్లో ఉక్కు పాదంతో జగన్మోహన్ రెడ్డిని తమ ఓట్ల ద్వారా తొక్కి పారేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తిరుపతిలో ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అభినయ్ రెడ్డి కావచ్చు, తమ అధికార దుర్వినియోగంతో వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని, మిగిలిన పార్టీ వాళ్ళందరినీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసి అందరినీ కూడా పోలీసుల ద్వారా అణిచివేసి ఒక భయానక వాతావరణాన్ని ఏదైతే సృష్టించారో ఈ తిరుపతిలో, దానికి ప్రతీకార చర్యగా ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా తిరుపతి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారిని గెలిపించారంటే ఇవంతా కూడా ప్రజల్లో, తిరుపతి ప్రజల్లో తల్లిదండ్రుల మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకతే కాదు, తల్లిదండ్రుల మీద కూడా, అంటే కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి మీద, వాళ్ళ మీద కూడా ఉన్నటువంటి వ్యతిరేకతని ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ప్రదర్శించి ఆరణి శ్రీనివాసులు గారిని దగ్గర దగ్గర అరవై మూడు వేల మెజారిటీతో గెలిపించారు. ఇక నుంచి కూడా ఈ తిరుపతి ప్రశాంతతను కాపాడుకునే దాంట్లో తెలుగుదేశం, జనసేన, భాజపా కలిసి ఉమ్మడిగా ఈ తిరుపతిని, ఈ వెంకట కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, ఇక్కడ పవిత్రతని, ప్రశాంతతని కాపాడుకునే దాంట్లో అన్ని పార్టీలు ముందుంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మొన్న వచ్చినటువంటి రిజల్టు నీతికి అవినీతికి జరిగేటువంటి పోరాటం, అందులో భాగంగా ఆరణి శ్రీనివాసులు గారిని అరవై రెండు వేల ముప్పై ఒక్క ఓటు కనివిని మెరుగని రీతిలో తిరుపతి హిస్టరీలో తిరుపతిలో అంత భారీ మెజార్టీ చేసి పెట్టారు ఈ తిరుపతి ప్రజలు. ఇక్కడ జరిగినటువంటి నీతికి అవినీతికి జరిగినటువంటి పోరాటం, ఆ పోరాటంలో భాగానే ఈరోజు అంత భారీ మెజార్టీతో తిరుపతిలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి అంత భారీ మెజార్టీలో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ ముప్పై ఒకటో వార్డు బొమ్మగుంట అనేది చంద్రబాబు నాయుడు కాలనీ అని చెప్పి పేరు ప్రతిష్టాపించిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి పూరు పేదలకు పట్టాలు ఇచ్చి ఇండ్లు కట్టించినట్టు దంపూరి రాజలక్ష్మి గారు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఇక్కడ పేదలకి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న వాళ్ళ పేదలందరికీ కూడా పట్టాలు ఇచ్చి కల్పించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ప్రజలే వాళ్ళ ఉత్సాహాన్ని తెలియజేసుకుంటూ కేకులు, అన్నదాన కార్యక్రమాలు, పాలాభిషేకాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండడం అందరూ చూస్తున్నాము. ఇదే విధంగా కూడా రాష్ట్రంలో అభివృద్ధి బాటలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూడా ముందుకు తీసుకుపోతారని అందరూ కూడా ప్రజలు సంతోషాలతో ఈరోజు ఉన్నారు.
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి నాలుగో తేదీ ఓట్ల లెంప లెక్కింపు కార్యక్రమం చూసాం. ఆ ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో ప్రజలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇరవై వేల నుంచి ఎనభై వేల వరకు మెజార్టీ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత విసిగి వేసారిపోయినారో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది.
Why not one seventy five అంటున్న జగన్మోహన్ రెడ్డికి ఈరోజు పది సీట్లకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూర్చోబెట్టారంటే ఏ విధంగా నిరంకుశ వైఖరితో పరిపాలించాడంటే, ఏ ఎలక్షన్లు జరిగినా, మున్సిపాలిటీ అయినా, పంచాయతీలైనా, ఎమ్మెల్సీలైనా, బై ఎలక్షన్ ఎంపీలైనా అంతా కూడా ఆయన ఏమనుకుంటే ఆ విధంగా ఎవరిని ఓట్లకు రానియకుండా, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేసి నిర్బంధించి ఆ విధంగా ఎలక్షన్లో గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే కానీ ప్రజలు ఓట్లు వేసి ఉంటే ఆ రోజే ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు. ముఖ్యంగా ఈరోజు తిరుపతి పట్టణంలో అరవై ఐదు వేల మెజార్టీతో గ్లాసు గుర్తుపై ఆర్ఎన్ శ్రీనివాసుల్ని గెలిపించినట్టు ఈ ప్రజలు ముప్పై ఒకటో డివిజన్ నుంచి ఇక్కడ బాలాగారు ప్రెసిడెంటు, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఈ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ బొమ్మగుంటకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దీని పేరే చంద్రబాబు నాయుడు గారి కాలనీ. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నాలుగు వందల పైన ఒక్కొక్క బూత్కి మెజార్టీ ఇచ్చినందుకు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నా పేరు బాలయ్య, ముప్పై డివిజన్ అధ్యక్ష ముప్పై ఒకటి డివిజన్ అధ్యక్షుడు నేను. ఈరోజు అందరూ చెప్పిన మాటలు నేను చెప్పాల్సి వస్తుంది, చెప్పేది ప్రత్యేకంగా ఏమీ లేదు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మాకున్న మా క్లస్టర్ దంపూరు భాస్కర్ యాదవ్ గారికి, ఇక్కడున్న మా అన్న సంజయ్ గారికి, మా అన్న ఊకా విజయ్ కుమార్ గారికి అందరి సహకారంతో ఈరోజు ముప్పై ఒకటో డివిజన్లో మంచి మెజార్టీ సాధించగలిగినాం. దీనికి వీళ్ళకందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.